హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్. ఈరోజు మనం వార్తలు చూసుకున్నట్టయితే రూపాయలు మూడు వేలకే వార్షిక tollpass ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి. జాతీయ రహదారులో nhai, జాతీయ ఎక్స్ప్రెస్ వే ఎన్ఈ ప్రయాణించే వాణిజ్య తరహా ప్రైవేట్ వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. వీరి కోసం ఆగస్టు పదిహేను పదిహేను నుంచి రూపాయలు మూడు వేలు వార్షిక fasttag tollpass విధానాన్ని ప్రవేశపెడుతోంది. దీనికి సంబంధించిన గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ చేసింది. మూడు వేలతో fasttag tollpass తీసుకుంటే కార్లు, జీపులు, వ్యాన్లు యజమానులు ఏడాది పాటు కానీ రెండు వందల ట్రిప్పులు ట్రిప్పుల వరకు కానీ జాతీయ రహదారులపై ప్రయాణించవచ్చు. కొత్త విధానం వ్యక్తిగత కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. వాణిజ్య వాహనదారుల చెల్లుబాట్లకు కాదు. రెండు వందల ట్రిప్పు పూర్తయ్యాక మళ్ళీ రూపాయలు మూడు వేలతో యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఏడాదిలో ఎన్నిసార్లు చేసుకోవచ్చు. ఇప్పటికే fasttag ఉన్నవాళ్ళు మళ్ళీ కొత్త ఫాస్టాగ్ను కొనుగోలు చేయాల్సింది అవసరం లేదు. పాత ఫాస్టాగ్లోనే tollpass యాక్టివేట్ చేసుకోవచ్చు. ఒక్క టోల్ గేట్ ఒక్క ట్రిప్పుగా లెక్కిస్తారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లేవారు నాలుగు టోల్ గేట్లను దాటాల్సి ఉంటుంది. అంటే వారు నాలుగు ట్రిప్పులను పూర్తి చేసినట్లుగా లెక్కిస్తారు. తిరిగి వస్తే మరో నాలుగు ట్రిప్పులను లెక్కిస్తారు. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళి రావడానికి ఎనిమిది ట్రిప్పులు అవుతాయి. ఈ పాస్లను చాసిస్ చాసిస్ నెంబర్ ఆధారంగా కాకుండా వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారానే జారీ చేస్తారు. వార్షిక పాస్ తీసుకోవడం తప్పనిసరేమి కాదు. తక్కువ ట్రిప్పులు తిరిగేవారు ఒకేసారి మూడు వేలు చెల్లించడానికి ఇష్టపడిన వారు ప్రస్తుతం అమల్లో ఉన్న fasttag విధానాన్ని కొనసాగిస్తూ టోల్గేట్లో వసూలు చేసే ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. దేశవ్యాప్తంగా ఒక వెయ్యి అరవై మూడు టోల్ ప్లాజాలు ఉన్నాయి. వాటి దేశ వాటి సంఖ్యలో ఏపీ డెబ్బై రెండుగా, తెలంగాణలో ముప్పై ఆరుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నాటికి దేశంలో టెన్ పాయింట్ వన్ కోట్ల ఫాస్ట్ ఫాస్టాగ్లను వాహనదారులు తీసుకున్నారు. ఫాస్టాగ్ల ద్వారా జాతీయ రహదారులపై రోజుకు సగటు రెండు వందల కోట్ల ఆదాయం వస్తుంది. టోల్ ప్లాజా ద్వారా వెళ్లే వాహనదారులు యాభై మూడు శాతం కార్లు, జీపులు, వ్యాన్లు వాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే సగటు రూపాయలు ఏడు వేలు లాభం పొందొచ్చని gadkari గారు వివరించారు. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై తక్కువ ఖర్చుతో రాకపోకలు సాగించడానికి వార్షిక tollpass ఉపయోగపడుతుందని రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ gadkari తెలిపారు. కొత్త పాసులు యాక్టివేట్ రెవల్యూషన్ కోసం రాజ్ మార్గ్ యాత్ర యాప్, nhai, ఎంఓటీఆర్హెచ్ వెబ్సైట్లలో ప్రత్యేక లింకులను త్వరలో అందు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు బుధవారం విడుదల చేసిన ప్రకటనలో ఆయన వెల్లడించారు. అరవై కిలోమీటర్లపై రెండు టోల్ ప్లాజాలు ఉన్న చోట చాలా కాలంగా ఎదురవుతున్న సమస్యలను కొత్త పాస్ విధానం పరిష్కరిస్తుంది. వార్షి వార్షిక టోల్ ప్లాజాలో వాహనదారులకు సగటు ఏడు వేల ప్రయోజనం కలుగుతుంది. ప్రస్తుతం ఒక్క టోల్గేట్ వద్ద యాభై నుంచి వందకు పైగా టోల్ ఫీజు వసూలు చేస్తున్నారు. వార్షిక పాస్తో ఒక్క టోల్గేట్ దాటికి సగటు రూపాయలు పదిహేను రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడున్న విధానం ప్రకారం ఒక్క గేట్ వద్ద ఒక్క గేట్ వద్ద సగటు కనీసం రూపాయలు యాభై చెల్లిస్తున్నారు కంటే రెండు వందల గేట్లు దాటడానికి పదివేలు చెల్లించాల్సి ఉంటుంది. వార్షిక పాస్తో ఇది రూపాయలు మూడు వేలకు తగ్గుతుంది. దీనివల్ల వాహనదారులకు ఏటా సగటు ఏడు వేలు ప్రయోజనం ప్రయోజనం చేకూరుతుందని రాష్ట్ర రహదారులు ఇది వర్తించదు. రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థల పరిధిలోకి వచ్చే ఎక్స్ప్రెస్ వేలు, స్టేట్ హైవేలు ఈ వార్షిక ఫాస్టాగ్ సాధారణ ఫాస్టాగ్ లాగా పనిచేస్తుంది. ఆ ప్లాజా వసూల్లో వసూలు చేసే సాధారణ మొత్తాన్ని అక్కడ చెల్లించాల్సి ఉంటుందని నితిన్ gadkari గారు వివరించారు. నిన్న nhai జాతీయ రహదారుల మంత్రి నితిన్ gadkari గారు నిన్న జరిగిన సమావేశంలో మూడు వేలు పాస్ చెల్లిస్తే రోజు నాలుగు ట్రిప్పుల వరకు తిరగొచ్చని, అలా మూ మూడు వేల పాసును మనం ఇప్పుడున్న ఫాస్టాగ్లోనే రీఛార్జ్ చేసుకోవచ్చని, మిగతా దానికి వేరే సంబంధించిన యాప్లు ఏం లేవని, అలా చేసుకోవడం వల్ల ఏడు వేల సగటు వరకు మీకు మిగులుతు మిగులుతుందని సంవత్సరానికి అని నిన్న వివరించారు. దాన్ని కొత్తగా తొందరలోనే అందుబాటులోకి తీసుకొస్తామని నిన్న నితిన్ gadkari గారు వివరించారు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Please watch way two media. Way two మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.